శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
జయ జయ రామ జానకి రామ
జయ జయ రామ జానకి రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
దయచూడ రావయ్య దశరథ రామ
దయ చూడరామయ్య దశరథ రామ
కరుణించ రావయ్య కళ్యాణ రామ
కరుణించ రామయ్య కళ్యాణ రామ
కాపాడ రావయ్య కారుణ్యధామ
కాపాడరామయ్య కారుణ్యధామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
జయ జయ రామ జానకి రామ
జయ జయ రామ జానకి రామ
ఓ రామ ఓ రామ ఓంకార రామ
ఓ రామ ఓ రామ ఓంకార రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ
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 రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ की।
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 జయ బోలో హనుమాన్ की। రామ లక్ష్మణ
జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
కరుణించ రామయ్య కళ్యాణ రామ.
కరుణించ రామయ్య కళ్యాణ రామ.
కాపాడ రామయ్య కారుణ్య ధామ.
కాపాడ రామయ్య కారుణ్య రామ.
దయచూడ రామయ్య దశరథ రామ.
దయచూడ రామయ్య దశరథ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
రామ లక్ష్మణ జానకి.
జయ బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జయ బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
బోలో రాజా రామచంద్ర భగవాన్ కి. జై హనుమాన్ కి.
శోభాన పాడరమ్మా, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నది కూడున్నది పతి చూడి కొడుతనాచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నది కూడున్నది పతి చూడి కొడుతనాచారి. శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోమునితో పుట్టువట సొంపు కలలకే మరుదు. సోమునితో పుట్టువట సొంపు కలలకే మరుదు కోమలాంగి. కలశాంగి కూతురట గంభీరాలకే మరుదు, కాంతల పలోకమాతయట దయమరియే మరుదు. కలశాంగి కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. జలజ నివాసినియట చల్లదనమే మరుదు, జలజ నివాసినియట చల్లదనమే మరుదు. కొలది మీరా ఈ చూడి కుడుతనాచారి, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నది కూడున్నది పతి చూడి కుడుతనాచారి. శోభానే శోభానే శోభానే.
జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ కాలచక్ర అయుత చండీ అతిరుద్రం చతుర్వేద పూర్వక శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకం విశ్వశాంతి మహాయాగ మహోత్సవం శ్రీ కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ వారి ఆధ్వర్యంలో ఎనభై ఐదవ ఈ విశ్వశాంతి యాగ మహోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ యాగంలో ప్రతినిత్యము కూడా చండీ పారాయణలు, రుద్ర హోమాలు, చండీ హోమాలు, సుదర్శనం, భాగవతం, రామాయణం, సుందరాకాండ మొదలగు విశేషమైనటువంటి హోమాలన్నీ కూడా యాగశాలలో ప్రతినిత్యము కూడా జరుగుతున్నాయి. అంతేకాకుండా సామూహికముగా భక్తులందరి చేత కూడా సామూహిక హోమాలు, సామూహిక కుంకుమార్చనలు, సాయంత్రం పూట విశేషమైనటువంటి కళ్యాణ మహోత్సవాలు మొదలగు ఎన్నో కార్యక్రమాలు అత్యద్భుతంగా జరుగుతున్నాయి. ఇట్టి కార్యక్రమంలో ఆదిలాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని అందరూ కూడా పొందాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ వారు ఇంతటి మహాయాగాన్ని తలపెట్టడం జరిగింది. కావున మీ వంతు సహాయ సహకారాలు అన్ని కూడా అందిస్తూ ఇక్కడ ప్రతి కార్యక్రమంలో కూడా అందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాను. జై శ్రీకృష్ణ.
మన ఆదిలాబాద్కు భాగ్యమైన రోజులు ఈ పదిహేను రోజులు. హిందూ బంధువులందరం కూడా కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సర్వదేవతలది నిత్యము దాదాపు ఐదు వందల మంది పురోహిత వర్గం కలిసి సకల దేవతల అనుష్ఠానము, మంత్రజపాలు, చండీ హవనము, గణపతి అన్ని సకల దేవతల విశేషమైన మంత్ర సాధన, మంత్ర ఉపాసన హవనాలు జరుగుతున్నాయి. తప్పకుండా ఒక్క రోజు కోసమైనా వచ్చి దంపతులుగా మీరు యథాశక్తిగా మీ పూజా కార్యక్రమంలో పాల్గొనాలి. మొట్టమొదటిసారి ఆదిలాబాద్లో ఇంత పెద్ద మొత్తంలో ఆయత చండీ హవనం జరుగుతున్నది. దేవుడి యొక్క ఆశీర్వాదాన్ని పొందడానికి చుట్టుపక్కల గ్రామస్తులందరూ మరియు ఆదిలాబాద్ లో ఉన్న నగరంలో ఉన్న గ్రామస్తులందరూ కూడా దీంట్లో ఎక్కువ సంఖ్యలో పాల్గొని నిత్యము అన్నదానం ఉంటుంది. ఈ హవన కార్యక్రమంలో మీకు తోచినంతగా యథాశక్త దానం ఇవ్వవలసిందిగా, ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా, ఇలాంటి భాగ్యాన్ని ఈ పదిహేను రోజుల పుణ్యకాలాన్ని ఈ భాగస్థులు కావాల్సిందిగా మీ అందరి నుంచి అపేక్షిస్తున్నాను. అందరికీ ఒకసారి జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్. ఆదిలాబాద్లో కనివిని ఎరగని రీతిలో అయుత చండీ యాగం ఘనంగా జరుగుతుంది. ఇటువంటి యాగం ఇప్పటి వరకు ఎప్పుడు చేయలేదు, మేము కళ్ళతోటి కూడా చూడలేదు. ఈరోజు యజ్ఞం తర్వాత అన్నదానం జరిగింది. తర్వాత ఇప్పుడు శ్రీనివాసుడి కళ్యాణం జరుగుతుంది. ప్రజలందరూ తండోపతండాలు వస్తుండ్రు. ఇప్పుడు లడ్డు తయారీ కూడా జరుగుతుంది. ఈ కళ్యాణం తర్వాత లడ్డు కూడా ప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆదిలాబాద్ గ్రామ ప్రజలు, పల్లెన పట్టణ ప్రజలు ఎవరైనా ఇంకా వారం రోజులు టైం ఉంది కాబట్టి ఈ కళ్యాణ ఉత్సవాన్ని చూసి యజ్ఞంలో కూర్చొని, ఇట్లాంటి యజ్ఞము మనము ఎప్పుడు దొరకదు. ఇది మనం ఎన్నో పుణ్యఫలాలు చేసుకుంటే ఈ యజ్ఞం జరుగుతుంది. ఈ యజ్ఞానికి వచ్చి ఒకరోజు యజ్ఞంలో కూర్చోవాలని అందరినీ కోరుచున్నాను. జై శ్రీరామ్, జై అయుత చండీ యాగం శ్రీ కృష్ణానంద సరస్వతి స్వామి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. జై శ్రీరామ్.
మన ఆదిలాబాద్ పట్టణంలోని కనివిని ఎరగని రీతిగా ఈ డైట్ గ్రౌండ్లో ఇరవై రెండు డిసెంబర్ నుండి ఆరు జనవరి వరకు శ్రీ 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 స్వరూప జ్యోతి స్వరూపానంద స్వామీజీ యొక్క ఆధ్వర్యంలో చాలా వైభవంగా ఈ యజ్ఞ కార్యక్రమము మరి కనివిని ఎరగని రీతిగా మన పూర్వజన్మ సుకృతము మరి యొక్క శ్రీ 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 శ్రీకృష్ణ స్వరూపానంద స్వామీజీ యొక్క తపనతోని మన ఆదిలాబాద్ పట్టణంలోని యాగము, యజ్ఞము మరియు కుంకుమార్చన మరియు ఆ, కళ్యాణము, నిత్యం ఒక కళ్యాణము, ఇది పదహారు రోజుల కార్యక్రమం.
ఒకసారి గట్టిగా చెప్పండి. ఓం నక్షత్ర దేవతాయ ఇదం నమః. ఓం నక్షత్ర దేవతాయ ఇదం నమః. ఓం నక్షత్ర దేవతాయ ఇదం నమః అనుకుంటూ ఎప్పుడైతే స్వాహ చెప్తామో అప్పుడు ఈ నామాన్ని జపం చేస్తూ ఆ యొక్క వడ్లు అదేవిధంగా హోమం పొడి కలిపినటువంటి మిశ్రమాన్ని అలా మూడు వేళ్లతో కలిపి, అంటే చూపుడు వేలు చిటికెన వేలు రెండు కదిలించకుండా మధ్య ఉన్న మూడు వేళ్లతో స్వాహ చెప్పినప్పుడు వేస్తూ మళ్ళీ వెంటనే పట్టుకోండి. ఓం.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee టివిలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. Cell nine four nine zero seven three nine two four six.